Hi friends, మా అమ్ముకి ఫైవ్ ఇయర్స్ ఫైవ్ వచ్చిందండి. సబ్బులతోటి చూడండి. అమ్ము ఫైవ్ లాగా అనిపిస్తుందా నీకు? ఫిఫ్త్ బర్త్డేనా నీకు అమ్ము? ఫిఫ్తా సిక్స్తా? అక్కొచ్చాక కేక్ తెద్దాము, సరేనా? మా అమ్ముకి ఫిఫ్త్ బర్త్డే వచ్చిందా? ఫిఫ్త్ అట్లా చూస్తుందో. నీకే ఇస్తావా? అందరికి ఒక్కోటి ఇస్తావా అమ్ము? అక్కకి అన్నయ్యకి అందరికి ఇస్తావా? డాడీ కొడతాడు వీటితో ఆడుతున్నా అని తెలిస్తే. డాడీ కొట్టేస్తాడు ఇద్దరిని. మైసూర్ శాండల్ ఎక్కడుంది? ఇదిగో Mysore sandal seventy five grams, eight soaps ఉన్నాయి. ఒక్కో సోప్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్. ఎనిమిది సోపులు వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు అంటండి. ఒక్క soap cost thirty five rupees అమ్ము. నెల కూడా రాదేమి ఇది. నీకేం కాదులే, నీకు వేరే సబ్బు, ఈ మాకు దశనా కావాలా నీకు? సోపులమ్మ సోపులు, అమ్మ సోపులు అమ్ముతుంది, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. సోప్స్ అమ్మ సోప్స్. అమ్మ నువ్వైతే ఫార్టీ రూపీస్కి అమ్ముతావు కదా. అలిగింది, మీరే తెచ్చుకున్నారు అన్నీ అని. Okay, bye bye friends. Like, share and subscribe, comment. Bye.